ఎప్పుడు ఒకేలాంటి బ్రేక్ఫాస్ట్లు తిని తిని బోరు కొట్టింటుంది కదా, డిఫరెంట్గా ఒకసారి ఈ విధంగా సగ్గుబియ్యంతో చిల్లా రెసిపీని ట్రై చేసి చూడండి. ఇది పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిదండి, బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికి పైగా చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే తినేయచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Saggubiyam నేనైతే ఇవి నైట్ అంతా నానబెట్టుకున్నానండి. మాకు బ్రేక్ఫాస్ట్కి సరిపడా అన్నట్టు ఒక 2 కప్పుల దాకా వేసాను. నానతే మనకి ఈ విధంగా డబల్ క్వాంటిటీలో ఉబ్బుతాయి అన్నట్టు ఇవైతే నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. పొద్దున కల్లా చక్కగా పూల్లాగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఈ విధంగా వెడల్పుగా ఉండే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందామండి. ముందుగా జీలకర్ర అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుము కూడా వేసేస్తున్నా. అలాగే కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని కూడా బాగా సన్నగా చాప్ చేసుకొని ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నా. పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 2 వేసుకున్నానండి. పిల్లలకి కారంగా ఉంటే తినరనేసి, స్పైసీగా తినేటట్టుంటే వేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా నలుపుతున్నానో ఆ విధంగా నలుపుకుంటా మిక్స్ చేసుకున్నామంటే ఈ Saggubiyam కూడా కొద్దిగా స్మాష్ అయినట్టు అవుతాయండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటోలు కూడా బాగా ఈక్వల్గా మిక్స్ అయిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో Saggubiyam ఉంటే కనుక ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ 2 కప్పుల Saggubiyam వేసుకున్నా కదా, 1 కప్పు బియ్య పిండి అయితే వేసుకున్నాను. మళ్ళీ నీళ్ళేమి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవద్దు, అందులో ఉండే వాటర్ కంటెంట్కే మనకి సరిపోతుంది అన్నట్టు. పైగా మనము ఈ పిండిని మనం మిక్స్ చేసుకున్న వెంటనే చేసుకోవాలండి. మళ్ళీ నానబెట్టి మీరు ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి చేద్దాం అనుకుంటే పిండి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ 1 టీ స్పూను వాము కూడా వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటా. అలాగే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఒక కప్పు అంత, పావు కప్పు అంతా శనగపిండి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగా వస్తాయి శనగపిండి వేసుకోవడం వల్ల. చెప్పాను కదా మీకు ఇక్కడ 2 కప్పుల Saggubiyamకి 1 కప్పు బియ్యపిండి, అలాగే పావు కప్పు శనగపిండి. ఇంకా పెరుగు అయితే కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకుందాం. లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొంచెం బియ్యపిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోండి. నీళ్ళు అయితే వేసుకోకండి. డ్రైగా అనిపిస్తే కనుక పెరుగు వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఉండ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం.
పొయ్యి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి హీట్ అవ్వడానికి పెట్టేయాలి. ఈ విధంగా ఒక ప్లేట్ మీద నేనైతే ఇక్కడ చపాతీ ప్లేట్ తీసుకోలేదు, ప్లేట్ తీసుకున్నాను. దానిపైన ఒకటి ఆయిల్ షీట్ని అయితే రౌండ్ షేప్లో కట్ చేసి వేసాను. మీ దగ్గర బనానా లీఫ్ ఉంటే తీసుకోండి, లేదంటే బటర్ షీట్ ఉంటే బటర్ షీట్ పైన కూడా వేసుకోవచ్చు. మనకి ఎంత సైజులో కావాలో ఆ సైజులో మనం మిక్స్ చేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ఉండల్లాగా చేసుకొని షీట్కి కొంచెం నూనె రాసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మీకు బాగా పల్చగా కావాలనుకుంటే పల్చగా ఒత్తుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో అయితే ఒత్తుతున్నాను. బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్త్ పర్పస్గా ప్యాన్లో వేసేసుకొని అయితే రొట్టెల్లాగా కాలుస్తున్నానండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు తీసుకొనికేసి చేతి మీదకి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ప్యాన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఈ రెసిపీ వచ్చేసి బరువు తగ్గడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. వంటికి చలవ చేయడానికి కూడా చాలా బాగా అవుతుంది. ఇప్పుడు ప్యాన్లోకి మనం దీన్ని అయితే చేతి మీద వేసేసుకొని వేసేసామంటే సరిపోతుంది. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా మూత క్లోజ్ చేసుకొని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకుందాం. రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రెండో సైడ్కి చూడండి, చాలా ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు. మనకి ప్యాన్కి అంటుకుంటుందనే టెన్షన్ కూడా ఉండదండి. రెండు వైపులా ఈ విధంగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఒకేలాగా దోశలు, ఇడ్లీలు లేదంటే ఉప్మాలు, చిత్రాన్నం ఇలాంటివి కాకుండా డిఫరెంట్గా ఒకసారి ఇలాగా సగ్గుబియ్యంతో ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో లేదంటే టీ టైం స్నాక్స్ లాగా కూడా తినాలన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని మీరు కావాలంటే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నారంటే బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. గారెల్లాగా కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకున్నామంటే మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. కావాలంటే చట్నీ కాంబినేషన్తో కూడా తీసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. అన్నీ ఇదే విధంగా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి హెల్తీగా సగ్గుబియ్యంతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీకైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నేనైతే పిల్లలకి అలాగే పెట్టేశాను, చాలా ఇష్టంగా తిన్నారు. చట్నీ కూడా చేశాను, కానీ పిల్లలు ఉత్తివే తినడానికి లైక్ చేస్తారు. ఎందుకంటే ఉల్లిపాయలు, టొమాటోలు ఇవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో అయితే కలుద్దామండి. Thank you for watching. Bye.